హాయ్ ఫ్రెండ్స్, ఇది గోరింటాకు. గోరింటాకు చేనులో తీసుకొచ్చి దాన్ని సపరేట్ చేసి ఆకు మొత్తం తెంపి మిక్సీలో కొంచెం చింతపండు కొంచెం నిమ్మరసం వేసి మిక్సీ చేసినాం. గ్రైండ్ చేసి మెత్తగా ఈ విధంగా చేసుకోవాలి గోరింటాకుని. ఇప్పుడు ఆషాఢంలో ఎక్కువ పెట్టుకుంటారు గోరింటాకు. మా ఫ్రెండ్ నిన్న మొన్న వీకెండ్ కానీ ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకుని వచ్చింది. వీకెండ్స్లలో ఒకసారి ట్రై చేద్దాం, బాగా రోజులు అవుతుంది పెట్టుకోక అని చెప్తే తీసుకొని వచ్చింది గోరింటాకుని. మొత్తం ఈ పేపర్లో తీసుకొని వచ్చింది. గోరింటాకు వల్ల మనకి అరికాళ్ళ మంటలు ఇంకా పగుళ్ళు ఉన్న కాడ మంచిగా ఉపశమనం కలుగుతుంది, చల్లబడుతుంది అరికాళ్ళు. బాడీలో హీట్ ఉన్నా కానీ న్యూట్రల్ అయిపోతుంది, హీట్ ఉన్నా తగ్గిస్తుంది. ముఖ్యంగా అమ్మాయిలకు ఈ గోరింటాకు ఎక్కువ యూజ్ అవుతాయి. అమ్మాయిలకు అబ్బాయిలకు అని కాకుండా ఎవరికైనా బాడీలో హీట్ ఉన్న వాళ్ళకి ఈ గోరింటాకు మంచిగా పనిచేస్తుంది. అండ్ ఎవరైతే హై డిహైడ్రేషన్ ఉన్న వాళ్ళు పెట్టుకున్నారనుకోండి, అసలే హైడ్రేషన్ ఉన్న వాళ్ళకి కూడా, ఎటువంటి హెల్త్ సంబంధం ఉన్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఆ స్కిన్ పొట్టు లేసిపోవడం అట్లాంటివి అయినా కానీ ఇది మంచి బెస్ట్ మెడిసిన్గా పనిచేస్తుంది. అండ్ హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది, హెయిర్ని మంచి గ్రోత్లో ఉంచుతుంది, హెయిర్ రూట్ కెనాల్ని కూడా మంచిగా స్పష్టంగా దృఢంగా చేస్తుంది. ఇంకా దీన్ని మనం ఎంత మెత్తగా ఇంకా గ్రైండర్ కంటే మనము రోకలిలో రుబ్బితేనే సూపర్ ఉంటుంది, రోలు రోకలి బండతోని. నేనైతే ఇప్పుడు దీన్ని హెయిర్కి అండ్ హ్యాండ్స్కి పెట్టుకోవాలని అనుకున్నాను. ఈరోజు పార్ట్ 1లో హ్యాండ్స్కి పెట్టుకున్నాను. ఏ విధంగా వస్తుందో కలర్ అని చూద్దాం. ఈ విధంగా అయితే ఫిలప్ చేసుకున్నాను. మొత్తానికైతే ఇప్పుడిప్పుడే కలర్ స్టార్ట్ అవుతుంది. పెట్టుకొని 2 మినిట్స్ అయింది, అట్లా ఆరెంజ్ కలర్లో వచ్చింది. నానమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది గోరింటాకు ఆషాఢంలో కంపల్సరీ పెట్టుకోవాలి అని. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పల్లెటూర్లలో ఎక్కువ అంటారు, గోరింటాకు పెట్టుకుంటే నెక్స్ట్ డే అరచేతులను చూపించమని, ఎంత ఎర్రగా పడిందో లేదా అని చూస్తారు. ఎర్ర పడితేనేమో మంచి హస్బెండ్ వస్తాడని చెప్తారు. అది నిజమా అబద్ధం మనకు తెలియదు, కానీ మనం ఏ విధంగా ఉంటే, మనం చర్య ఎట్లా చేస్తే ప్రతిచర్య అట్లనే ఉంటుంది. ఏదైనా మనం చూసే కళ్ళలోనే ఉంటే, మనం నువ్వు మంచిగా చూస్తే మంచిగా ఉంటుంది, చెడు చూస్తే చెడు ఉంటుంది. ఇప్పటికైతే నాకు పెట్టుకోవచ్చిందో పెట్టుకోరాలేదో నాకు తెలియదు, కానీ ఈ విధంగా పెట్టుకున్నా మొత్తము బ్యాక్ ఫ్రంట్. ఇంకా నేను ఎప్పుడూ మెహందీ పెట్టుకుంటాను నార్మల్ కోన్స్తోని, బన్సూరి రంగోలీ అట్లా.
ఇప్పుడైతే ఇది ట్రై చేసినాను. కలర్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి. ఇది కొందరు అందరూ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్తారు, కొందరేమో పెట్టుకోవడానికి ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇది మొత్తం తేమగా ఉంటుంది కదా, తేమగా ఉంటుంది ఒకటి, అది డ్రై కానికి టైం తీసుకుంటుంది. కొందరు పల్చగా పెట్టుకుంటారు, పల్చగా పెట్టుకుంటే అంత రెడ్నెస్ రాదనుకుంటా. ఎందుకంటే మనకు ఆ ఆకు అనేది లోపల తేమ అంతా మనకు ఆవిరైపోయిన తర్వాతనే మంచి కలర్ రావాలని లడ్డు పెట్టుకుంటేనే బెటరు ఈ గోరింటాకుని అయితే. కొందరు అమ్మాయిలు అయితే గోరింటాకు సరిగ్గా వండకపోతే బాధ కూడా పడతారు, నాకు పడలేదని. అంటే వాళ్ళ బాడీలో హీట్ లెవెల్స్ కూడా వేడి బాడీలో వేడి కూడా చాలా ఎక్కువనే ఉంటుందంట అట్లాంటి వారిలో. ఇంకా కొందరికి తేమ బాడీ కూల్గా ఉండే వాళ్ళకి అసలు గోరింటాకు డ్రై కానీ చాలా టైం తీసుకుంటుందట. వాళ్ళైతే ఈ గోరింటాకుని డ్రై చేసుకోవడానికి ఎన్నో రకాలుగా ఫ్యాన్స్ కింద, హెయిర్ డ్రైయర్ కింద ఎన్నో విధాలుగా ట్రై చేస్తారు. అండ్ పెట్టుకున్నాక కాసేపటికి చెయ్యి అంతా ముందు వారినట్టు అవుతుంది, బరువు బరువు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి కొందరికి తిమ్మిర్లు కూడా వస్తాయంట కాళ్ళకి పెట్టుకున్నప్పుడు. ఒకసారి మీరు కాళ్ళకు ట్రై చేయండి, అరిపాదాలకి మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక్కరి కాళ్ళు మనం అరికాళ్ళు రెడ్ అయినది దాన్ని పక్కకు పెడితే మనకు కాళ్ళు మసాజ్ చేసినట్టు ఎంతో మంచిగా ఉంటుంది. మళ్ళీ ఏమన్నా ఇన్ఫెక్షన్స్ అది ఇది ఉన్నా అని, లైక్ హీట్ రెడ్యూస్ అవి ఇవి ఉన్నా అని వెళ్ళిపోతాయి అని చెప్పిన కదా ఫ్రెండ్స్. ఇప్పటికైతే ఇది ఏ విధంగా వస్తుందో చూద్దాం గోరింటాకు. మా ఫ్రెండ్ అయితే ఇంత తీసుకొచ్చింది. హెయిర్ ట్రై చేయాలని నాకు బాగా ఇష్టం, హెయిర్ గ్రోత్. ఎప్పుడైనా నేను గోరింటాకు నెక్స్ట్ పెరుగు ఇట్లా ట్రై చేస్తూనే ఉంటా. హెయిర్ కూడా బాగానే ఉంటుంది. చూద్దాం ఏమవుతుందో ఫైనల్గా ఎలా పడుద్దో కామెంట్ చేయండి, చూద్దాం. Please subscribe Pooja channel. Bye.